Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఒక ఇంపార్టెంట్ వస్తువుని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను అనమాట. అది అందరికీ చాలా ఇంపార్టెంట్, అందరికీ చాలా యూస్ఫుల్ అనమాట. సో అదేంటంటే మా THREADMIL అనమాట. యాక్చువల్గా ఈ THREADMIL వచ్చేసి కొని నియర్లీ 7 years complete అయిపోయిందండి. 7 years back కొన్నాను. ఏరోఫిట్ కంపెనీ, చాలా నెంబర్ 1 కంపెనీ అనమాట. యాక్చువల్గా ఎందుకు కొన్నానంటే ఆఫీస్లో మనము 8 hours కూర్చొని వర్క్ చేసి ఎక్కడ మనకి బాడీకి అసలు మూమెంట్ లేకుండా ఒకే చోట సిట్టింగ్ అయ్యి 8 hours కూర్చొని మళ్ళీ ఇంటికి రాగానే మనకి బాడీకి ఏంటంటే ఒక ఎక్సర్సైజ్ అనేది ఏమి ఉండదన్నమాట. సో అందువల్ల బయటికి వెళ్ళి మనకి వాకింగ్ చేయాలన్న టైం ఉండదు అసలు. సో అందుకోసం ఏం చేశానంటే అప్పుడు ఇంట్లో THREADMIL ఉంటే ఇంట్లోనే వాకింగ్ చేసుకోవచ్చు అని చెప్పి తీసుకున్నాను అనమాట. సో యాక్చువల్గా ఇది 37,000 పడిందండి. చాలా లేటెస్ట్ ఫీచర్స్ ఉన్నాయి దీనికి. అప్పుడే నేను చూసి తీసుకున్నాను అనమాట. మంచిగా ఇది ఫోల్డింగ్ సిస్టమ్ అనమాట. కొన్ని ఏంటంటే ఫోల్డ్ సిస్టమ్ అనేది ఉండదు, ఎప్పటికీ పర్మనెంట్గా కింద ఇలాగే ఇది కిందకు ఉంటుంది అనమాట. ఇదేంటంటే మంచిగా ఫోల్డ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. కాకపోతే తీసుకొచ్చిన కొత్తలో బాగా డైలీ చేసేదాన్నండి THREADMIL. ఆ తర్వాత బద్దకించి చేయడము మానేశాను. అసలు చాలా డేస్ అయింది, చాలా డేస్ ఏంటి చాలా ఇయర్స్ అవుతుంది చేయక. అంటారు కదా కొన్నప్పుడు ఉన్నంత ఇంట్రెస్ట్ తర్వాత ఉండదని చెప్పి. కొన్నప్పుడేమో చాలా యాంగ్జైటీతో చేస్తాము, ఆ తర్వాత ఇంట్రెస్ట్ చూపించము, దాని మీద టవల్స్ అట్లా వేయడం అలా చేస్తారు అందరూ. కానీ నేనైతే చాలా నీట్గా పెట్టుకున్నానండి. అసలు ఇది 7 years అయింది కొన్ని అంటే అసలు ఎవరు నమ్మరు, అంత నీట్గా చాలా బాగుందన్నమాట. సో యాక్చువల్గా ఇది ఎందుకు ఇంట్రొడక్షన్ చేస్తున్నానంటే ప్రీవియస్ 1 year back ఇది ఎలా యూజ్ చేస్తారు ఏంటని చూపించాను. కాకపోతే ఇప్పుడు కొత్తగా న్యూ సబ్స్క్రైబర్స్కి అందరికీ ఏదో అలా సరదాగా చూపించాలని అనిపించింది అనమాట. కాకపోతే చేస్తే THREADMIL చాలా మంచిదండి. డైలీ అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ THREADMIL చేసినా కూడా మంచిగా మనకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది అయ్యి మంచిగా హెల్తీగా ఉంటాము, మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అనేది రావన్నమాట. సో చెయ్యాలండి, చేయడానికైతే ట్రై చేస్తున్నాను అనమాట, ఖచ్చితంగా చెయ్యాలి ఇంకా. సో ఇప్పుడు మీకు ఇది ఎలా వర్క్ చేస్తుంది ఏంటి, అసలు మనం ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అని చెప్పి మీకు సరదాగా అండి అలా చూపిద్దామని చెప్పి ఇది ఒక introduction అనమాట. సో ఇది వచ్చేసి కీస్ అండి దాన్ని. యాక్చువల్గా ఈ కీస్ లేకపోతే మనం అసలు THREADMIL అనేది స్టార్ట్ అనేది చేయలేమన్నమాట. అస్సలు ఆన్ కూడా అవ్వదు. ఇది పోయింది అంటే ఇంక అంతే. సో మళ్ళీ మనం షాప్కి వెళ్ళి అక్కడ ఎక్కడైతే పర్చేజ్ చేసామో అక్కడ వెళ్ళి మళ్ళీ ఈ కీస్ అయితే తీసుకోవాలి ఉంటుంది. అంటే దాని ఇంపార్టెంట్ అనమాట. ఇది పెడితేనే స్టార్ట్ అవుతుంది THREADMIL. యాక్చువల్గా కింద ఇక్కడ కనెక్షన్ ఉందన్నమాట, కనెక్షన్ పెట్టాను. సో ఇక్కడ ఫ్రంట్లో వచ్చేసి THREADMILకి ఇట్లా అటాచ్ చేయగానే స్టార్ట్ అయిపోతుంది అనమాట, ఆన్ అయిపోతుంది. సో ఇప్పుడు ఆన్ అయిపోయిన తర్వాత మనము నేను ఇక్కడ కింద ఇలా ప్రెస్ చేస్తే ఇలా కిందికి వచ్చేస్తుంది అనమాట. సో మీకు ఇప్పుడు అన్ని దగ్గరుండి చూపిస్తాను నేను. సో మీరు కూడా చూడండి సరదాగా జస్ట్ అలా ఎలా వర్క్ చేస్తుంది ఏంటని చెప్పి జస్ట్ సరదాగా చేశాను అనమాట. చూడండి ఇప్పుడు ఎలా వర్క్ చేస్తుంది అంటే మొత్తం చూపిస్తాను.
ఇది వచ్చేసి టోటల్ వ్యూ అనమాట, దాని మొత్తం అనమాట, Airofit company total setup. So ఇది వచ్చేసి ఫ్రంట్ మనకి ఇక్కడ ఉన్నాయి కదా ఫీచర్స్, ఇవన్నీ ఏంటంటే మనకి యాక్చువల్గా ఫ్రంట్ ఆ ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదండి సింబల్, ఆ సింబల్కే మనం ఆ కీ అనేది అటాచ్ చేయాలి. సో కీ అటాచ్ చేసిన తర్వాతే మనకు అది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది ఇలా స్టాండ్ అయి ఉంది కదా, ఇప్పుడు నేను అది ఏం చేస్తానంటే మీకు ఆన్ చేసి చూపిస్తాను. సో ఇప్పుడు ఇక్కడ కీ పెడితే ఏమవుతుందంటే మనకి స్టార్ట్ అయిపోతుంది. సో ఇలా తీయగానే ఆఫ్ అయిపోతుంది అనమాట. ఇలా పెట్టగానే మనకి 0 యాడ్ అయింది చూసారా. సో అలా స్టార్ట్ అయిన తర్వాత మనకి ఇప్పుడు నేను పైకి ఫోల్డ్ చేస్తున్న దాన్ని అలా ప్రెస్ చేస్తే కాలుతో మనకి ఇలా కిందికి మూవ్ అయ్యి వస్తుంది అనమాట. స్లోగా స్లోగా అలా కిందికి మూవ్ అయ్యి రాగానే మనం ఇంకా స్టార్ట్ చేయొచ్చు అనమాట. మొత్తం కిందికి వచ్చేస్తుంది టోటల్గా. సో ఇలా వచ్చిన తర్వాత ఈ బెల్ట్ని చూసారా, ఈ బెల్ట్ మీద నుంచి మనం అక్కడ పైకి ఎక్కేసి ఆ పైన ఆపోజిట్లో మనకు అన్ని ఫీచర్స్ ఉంటాయి అక్కడ. సో ఆ ఫీచర్స్ ఏంటంటే అక్కడ మనకి స్టార్ట్, స్టాప్, మోడ్ ప్లస్ అన్నీ ఉంటాయండి. మనకి అక్కడ సాంగ్స్ వినడానికి మనకి అక్కడ ఒక వైర్ కూడా ఉంటుంది, మనం అది పెట్టుకొని మన సెల్ ద్వారా సాంగ్స్ కూడా వినొచ్చు అనమాట. సో ఇప్పుడు సైడ్ ఇవి హోల్స్ కూడా ఉన్నాయి చూసారా, అక్కడ మనం ఏదైనా బాటిల్ లాంటిది పెట్టుకోవడానికి కానివ్వండి. ఇప్పుడు ఈ వైర్ వచ్చేసి మనం సాంగ్స్ వినొచ్చు అనమాట ఈ ప్లగ్ ద్వారా. సో మనం ఏమైనా సెల్లులో మనము డౌన్లోడ్ చేసుకున్న సాంగ్స్ పెట్టుకుంటూ సరదాగా అలా వింటూ ఉండొచ్చు అనమాట సెల్ అందులో పెట్టుకొని. సో ఇప్పుడు ఇది 0 మోడ్లో ఉంది కదా. సో ఇప్పుడు దీన్ని మనము స్టార్ట్ అని నొక్కగానే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో స్టార్ట్ అయిపోయిన తర్వాత మనకు అక్కడ ఆప్షన్స్ ఉంటాయి, ప్రోగ్రాము, మోడు, స్టార్ట్ స్టాప్ 3, 6, 9, 10 అని. సో మనం ఇప్పుడు స్టార్ట్ చేయగానే ఇది స్లోగా మూమెంట్ అవుతుంది అనమాట. స్లోగా స్టార్ట్ అయినప్పుడు ఇప్పుడు మనకు సైడ్ ప్లస్ మైనస్ అనే బటన్స్ ఉంటాయి, బోత్ సైడ్స్, అటు సైడ్ ఇటు సైడు. సో మనం ఏం చేయాలంటే స్పీడ్ అనేది స్లోగా పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒక్కసారిగా మనం స్పీడ్ అనేది పెంచుకోకూడదు, స్లోగా వన్ బై వన్ మనం పెంచుకుంటూ వాక్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ స్పీడ్ కావాలనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే అక్కడ ఎదురుగా 3, 6, 9, 10 ఉన్నాయి కదా, డైరెక్ట్గా 3 నొక్కితే దానికి తగ్గ స్పీడ్ వెళ్తుంది, 6 నొక్కితే ఇంకా స్పీడు, 9 నొక్కితే ఎక్కువ స్పీడ్, అలా స్పీడ్లోకి వెళ్ళిపోతుంది. కానీ అలా మనం ప్రెస్ చేయడం కన్నా మనం సైడ్ ఉన్న వాటిని ప్రెస్ చేసుకుంటే చాలా ఈజీగా మనకి స్పీడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తున్నాను అనమాట. సో నేను ఇప్పుడు ఆన్ చేశాను, మళ్ళీ ఆన్ చేసి సైడ్ మీకు ప్లస్ are minus symbols ఉన్నాయి కదా, ఆ ప్లస్ are సింబల్స్ని నేను ప్రెస్ చేసుకుంటూ స్లోగా మూవ్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. అలా మూమెంట్ చేసుకుంటూ చేసుకుంటూ నేను స్పీడ్ అయితే పెంచేసుకుంటాను. అలా పెంచుకొని లాస్ట్కి అయితే 6 అనేది ఉంది కదా, ఆ స్పీడ్ అయితే నేను చేస్తానండి. మినిమం హాఫ్ అన్ అవర్ అయితే చేస్తానన్నమాట. మనం ఆ 6 అనేది 6 స్పీడ్ పెట్టుకొని చేస్తుంటే మనకు హాఫ్ అన్ అవర్లో మనం ఎంత కిలోమీటర్స్ వెళ్ళామనేది మనకి చూపిస్తుంది అనమాట. అక్కడ హాఫ్ అన్ అవర్ అనేది చాలా ఎనఫ్ అండి. మనకు అసలు మంచిగా స్వెట్టింగ్ వచ్చేసి మంచిగా మనకి మినిమం 5 to 6 kilometres అయితే మనం చేయొచ్చు డైలీ. సో అలా నేనైతే స్పీడ్ ఇంక్రీజ్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. చెప్పాను కదా, ఒక్కసారి అయితే స్పీడ్ అయితే పెంచుకోవద్దండి, అది చాలా మంచిది కాదు అసలు. స్లోగా స్పీడ్ అనేది పెంచుకుంటూ ఉండాలన్నమాట. కొంతమందికి ఎక్కువ స్పీడ్ మేము వాక్ చేయలేమన్న వాళ్ళు మినిమం 4లో కూడా పెట్టుకొని వాక్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడైతే 6 అనేది పెట్టేశాను అనమాట ఫాస్ట్గా. సో అది పెట్టుకొని ఇంకా మనం అలా స్పీడ్గా చేస్తూ ఉండడమే. కొంతసేపు వాకింగ్, కొంతసేపు రన్నింగ్ అలా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. సో అలా డైలీ మనం కనుక ఓపిక ఉండి THREADMIL చేయాలి కానీ చాలా బాగుంటుందండి. హెల్త్ పరంగా మనకి ఏ ఇష్యూస్ రావు. మంచిగా షుగర్, బీపీ ఉన్న పేషెంట్స్ అయితే డైలీ ఇలా హాఫ్ అన్ అవర్ చేస్తే వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ అవ్వనివ్వండి, మంచిగా వాళ్ళకి చాలా బాగుంటుంది. హెల్త్ ఇష్యూస్ అయితే ఏం రావు. మా మ్యాగీ గారు చూసారా నేను చేస్తుంటే ఎలా చూస్తూ ఉందో, అది కూడా చేస్తుందేమో వచ్చి అలాగే నుంచొని చూస్తుంది మా మ్యాగీ గాడు. సో అలా THREADMIL అయితే స్టార్ట్ చేయాలని డిసైడ్ అయ్యానండి. ఇంకా ఎందుకంటే మనము కొని కూడా యూజ్ లేదు ఇలా పక్కకు పెడితే. యాక్చువల్గా మా పిల్లలకి కూడా ఇంట్రెస్ట్ ఉంది THREADMIL చేయాలని, కానీ వాళ్ళు చిన్న పిల్లలు అనేది THREADMIL చేయడం కరెక్ట్ కాదనమాట. వాళ్ళకి ఇప్పుడు ఇంకా ఎదిగే ఏజ్ కదా, వాళ్ళకి బోన్స్ అయినా అవి ఇంకా వాళ్ళకి ఎదుగుతున్నాయి కాబట్టి మంచిగా వాళ్ళకి మనము ఒక ఏజ్ వచ్చాక, టీనేజ్ వచ్చాక వాళ్ళు స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో అందుకోసం వాళ్ళని ఇప్పుడే నేను చేయమని చెప్పట్లేదు. సో అలా స్టాప్ చేసేసాను. సో అలా మా THREADMIL అయితే మేము యూజ్ చేద్దామని డిసైడ్ అయిపోయానండి.
సో మీకు జస్ట్ అలా సరదాగా INTRODUCTION చేద్దామని చెప్పి అలా చూపిస్తున్నాను అనమాట.
అసలు ఆయాసం వచ్చేసి స్వెట్టింగ్ వచ్చేస్తుంది మంచిగా. మనము అందులో హాఫ్ అన్ అవర్ టైం ఆటోమేటిక్గా హాఫ్ అన్ అవర్ అనేది అందులో టైం సెటప్ ఉంటుంది. మనం ఆన్ చేయగానే మనకు అక్కడ టైం వచ్చేస్తుంది అనమాట. ఇంకా టైం పెంచుకోవాలనుకున్న వాళ్ళు పెంచుకోవచ్చు, కానీ హాఫ్ అన్ అవర్ చేస్తే చాలా ఎనఫ్ అండి. అది స్పీడ్ చూపించాను కదా, 3, 6, 9, 12 అని. ఆ స్పీడ్ని బట్టి మనం ఎంత వాక్ చేసాము, ఎన్ని కిలోమీటర్స్ వెళ్ళాము అనేది ఉంటుంది అనమాట. అక్కడ 6 ఉంది చూసారా, ఆ 6 అనేది పెట్టుకుంటే హాఫ్ అన్ అవర్కి మనము 6 కిలోమీటర్స్ ఇంచుమించు మనం వాక్ చేసినట్లు అనమాట. స్పీడ్ 6 అంటే మనకి చాలా ఫాస్ట్ వస్తుంది అసలు. మనకు అక్కడ చూపిస్తుంటుంది అనమాట మనం ఎన్ని కిలోమీటర్స్ వెళ్ళామనేది కూడా మనం వాక్ చేస్తూ ఉంటే పక్కన వస్తూ ఉంటుంది. సో డైలీ ఒక హాఫ్ అన్ అవర్ చేస్తే చాలా బాగుంటుందండి హెల్త్కి. ఎలాగో మనం బయటికి వెళ్ళి మాకు నియర్ బై కూడా ఏమి ఇక్కడ పార్కులు అయితే లేవన్నమాట. సో యాక్చువల్గా అందుకే తెచ్చుకున్నాను. కానీ తెచ్చుకున్నప్పటి నుంచి ఫస్ట్లో బాగా చేసేదాన్ని, కానీ ఇప్పుడు చేసే అంత టైం లేదు, అంత ఓపికలు ఉండట్లేదు. కానీ ఓపిక తెచ్చుకొని చేయాలని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కదండి ప్రతి ఒక్కరికి, షుగరు, బీపీ అని. సో ఇవేమీ రాకుండా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అంటే కొంచెం THREADMIL చేస్తే మంచిదన్నమాట. సో ఇది జస్ట్ మీకు ఏంటంటే ఒక సరదాగా అలా చూపిద్దామని చెప్పి చూపించాను అనమాట THREADMIL. So వాడదామని చెప్పి డిసైడ్ అయిపోయాను. సో ఏం లేదండి, మనము మార్నింగ్ వర్క్ అంతా అయిపోయాక ఒక హాఫ్ అన్ అవర్ చేసి మంచిగా ఉంటుంది అసలు మనకి ఎక్కడ ఫ్యాట్ అనేది ఉండదన్నమాట, చాలా ఫ్రెష్ ఉంటుంది మైండ్. యాక్చువల్గా ఒళ్ళు గురించి అని కూడా కాదండి, మనకి బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా మూమెంట్ అయిపోయి మనకి హెల్త్ ఇష్యూస్ అనేవి రావన్నమాట వాకింగ్ చేయడం వల్ల. మనం ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడము, ఎక్కువ ఈ కాలంలో ఏంటంటే టీవీ చూస్తే టీవీ చూస్తే అలాగే కూర్చుండిపోవడము, ఆఫీస్కి వెళ్తే 8 అవర్స్ అక్కడే కూర్చుండిపోవడము, బాడీకి అనేది ఒక ఎక్సర్సైజ్ అనేది ఎవ్వరికీ లేదండి, చాలా తగ్గిపోయిందనమాట. సో అందువల్ల డాక్టర్స్ కూడా మనకి ఫస్ట్ చెప్పే డైలాగ్ ఏంటంటే, మీరు వాకింగ్ చేస్తున్నారా, అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా బయటికి వాకింగ్కి వెళ్తున్నారా అని చెప్పి అడిగే క్వశ్చన్ ఫస్ట్ అదే. ఎందుకంటే నేను హాస్పిటల్ ఫీల్డ్లో జాబ్ చేస్తాను కాబట్టి మేము డాక్టర్స్ పక్కన మేము ఉంటాం కాబట్టి చూస్తూ ఉంటాము వాళ్ళు ఏం చెప్తారు ఏంటి పేషెంట్స్ కని. సో అందుకోసమే నేను ఏంటి ఈవిడ కొనింది కానీ వాడలేదు మాకు చెప్తుంది అనుకుంటున్నారా? అలా కాదండి, నేను THREADMIL ఉంది కాబట్టి ఏదో ఇంట్లో వాడుతున్నా అని చెప్తున్నాను. THREADMIL ఉన్నా లేకపోయినా కూడా మనకి బయట కనుక నియర్ బై పార్కులు కానివ్వండి, స్పేస్ ఓపెన్ ప్లేసెస్ అట్లా ఉంటే మంచిగా మనం వెళ్ళి వాకింగ్ చేసుకొని వస్తే చాలా మంచిది హెల్త్కి. సో ఎందుకంటే అది హెల్త్ పరంగా మంచిదని చెప్తున్నాను, ఒక అడ్వైజ్ అంతే. ఏదో నేను అడ్వైజ్లు ఇస్తున్నానని కాదు, మీ ఫ్రెండ్గా చెప్తున్నాను అనమాట. జస్ట్ ఒక హెల్త్ గురించి అంతే. సో ఇదండి నా THREADMIL. చాలా బాగుందండి ఏరోఫిట్. అప్పుడే 37,000 పడింది. సో నేను కొని కూడా 2015లో ఏమో తీసుకున్నాను. చాలా ఇయర్స్ అయిందండి. మంచి వర్క్ చేస్తుంది అనమాట. చాలా బాగా ఫాస్ట్ కూడా వెళ్తుంది, అసలు చాలా ఫాస్ట్ వెళ్తుంది. సో మనం చేస్తే మాత్రం హెల్త్కి అయితే చాలా మంచిది. కానీ చిన్నపిల్లలు చేయొద్దు. మినిమం 18 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకి చేస్తే వాళ్ళకి ఎలాగో బోన్స్ అనేది మంచిగా సెట్ అయిపోయి ఉంటాయి కాబట్టి వాళ్ళు చేస్తే నో ప్రాబ్లం. చిన్నపిల్లలు అయితే not allowed, వాళ్ళకి చేయడానికి లేదనమాట. సో మనమైతే ఈజీగా చేసేసుకోవచ్చు. సో నా THREADMIL introduction అనమాట. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. THREADMIL అయితే నేను స్టార్ట్ చేస్తానండి ఖచ్చితంగా, రేపటి నుంచి చేయాలని డిసైడ్ అయిపోయాను. అసలు ఈరోజు తీసింది కూడా అందుకే అనమాట. చాలా డేస్ తర్వాత దీన్ని ఎందుకు ఓపెన్ చేశానంటే రేపటి నుంచి THREADMIL చేయాలి, స్టార్ట్ చేయాలి. అదేదో చేస్తూ మీకు కూడా జస్ట్ ఒక ఇంట్రడక్షన్ ఇద్దాము మా THREADMIL గురించి. ఒక సైడ్ ఎప్పుడూ ఉంటుంది, నేను వీడియోలు చేసినప్పుడల్లా చాలామంది అనుకోవచ్చు ఏంటి ఇదని, లేకపోతే ఈ THREADMIL కొంతమందికి THREADMIL ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఎలా యూజ్ చేస్తారు ఏంటి అని. అందుకోసమే జస్ట్ ఒక ఇంట్రడక్షన్ అనమాట మా THREADMIL గురించి. సో అదే అండి, జస్ట్ ఒక చిన్న వీడియో చేశాను అంతే THREADMIL గురించి. సో THREADMIL అందరికీ ఉండాలని కాదు, ఉన్న వాళ్ళు చేయొచ్చు, లేని వాళ్ళు మంచిగా ఓపెన్ ఏరియాలోకి వెళ్ళిపోయి హ్యాపీగా వాకింగ్ చేస్తే ఆ ఎంజాయ్మెంటే వేరండి. అదే బెస్ట్ నన్ను అడిగితే ఇంట్లో ఇలా చేయడం కన్నా. కాకపోతే ఉంది కాబట్టి యూజ్ చేసుకుంటున్నాను నేను అంతే. సో అలా మా THREADMIL గురించి అయితే మీకు ఇంట్రడక్షన్ ఇచ్చాను. మీకు ఈ వీడియో నచ్చినదనే అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ఆల్ ఆఫ్ you. So మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి. Bye friends, I love you, bye.